చిత్తూరు జిల్లా చంద్రగిరి పక్కన, అంటే ఇది స్వయంగా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి సొంత ప్రాంతం, సొంత జిల్లా అయినటువంటి చంద్రగిరి దగ్గర ఏపీ మోడల్ స్కూల్లో కుల వివక్ష జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ విద్యార్థుల్ని ఓ పక్కన పెట్టేసి ఒక పాత స్కూల్లో పెట్టి అక్కడికి ఒకళ్ళో ఇద్దరిలో టీచర్స్ని తెలుగుదేశం పార్టీ నాయకులు, స్థానిక నాయకులు, స్థానిక ఓసీ వర్గానికి చెందిన వాళ్ళు ఒక సిండికేట్ అయ్యి ఆ పిల్లల్ని ఒక పక్కన పెట్టి ఒక పాత స్కూల్ అనే ప్లేస్లో పెట్టి చదివిస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళని ఓసీ బీసీ వర్గాలకు చెందినటువంటి వాళ్ళు వాళ్ళ స్కూల్లో పెట్టేసి చదివిస్తున్నారు. ఇది ప్రభుత్వం ఏమన్నా ఇలా ఇచ్చిందా? ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు అండదండలతోటి అధికారులు ఆడ చలాయిస్తున్నారు. మరి ఆ రా ఆ జిల్లా డిఈఓ ఏం చేస్తున్నాడు, ఎంఈఓ ఏం చేస్తున్నాడు అడగబాకండి, అడగకూడదు. ఎందుకంటే వాళ్ళు కూటమి పార్టీకి చెందినటువంటి కార్యకర్తలాగా వ్యవహరిస్తున్నారు అక్కడ. దీని మీద ఎవడు కూడా మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదంటే పైన కూటమి అధికారంలో ఉంది కనుక ఎవడు మాట్లాడట్లేదు. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతారు కదా. కానీ దళితుల పిల్లలు మాత్రం సపరేట్ స్కూల్లో వివక్ష చేసి చేయొచ్చు. ఎందుకు ఇలా జరుగుతుంది? ముఖ్యమంత్రి గారికి తెలియదా? స్వయంగా ముఖ్యమంత్రి గారికి వారి సొంత జిల్లా అది, సొంత ప్రాంతం. మరి అలాంటి చోట జరుగుతుంటే ఎందుకు పట్టించుకోవట్లేదు? ఊగిపోయేటువంటి Pawankalyan గారు ఉప ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు? లోకేష్ గారు ఏం చేస్తున్నారు? స్థానిక చిత్తూరు జిల్లాకు చెందినటువంటి ఎంపీలు రెండు ఎంపీ స్థానాలు కూడా రిజర్వేషన్ సీట్లు, ఇంకా అక్కడ మూడు నాలుగు ఎస్సీ రిజర్వేడ్ అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. వాళ్ళు కూడా మాట్లాడట్లేదు, ఎవడ మాట్లాడట్లేదు. అసలు ఉన్నారో లేరో తెలియదు. ఇంత దారుణాన్ని కూడగడుతున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఈ దారుణాలు ఏంటి? వివక్ష చూపించేది స్కూల్లో పిల్లల మధ్య వివక్ష అంటే చిన్న మొక్కనాడే వాళ్ళని కులం ఇది అనేది చూపిస్తూ చేస్తున్నట్టు పరిస్థితులు ఆడ కనిపిస్తూ ఉంది.